అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి మోదాన్వ శివాయ గురువే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున kanchi paramacharya swami వారి లీలల్లో ఒక అద్భుతమైన లీల గురించి మనము విందాము. ఒక భక్తుని యొక్క అనుభవము, ఆ స్వామివారు ఏ విధంగా ఆ భక్తునికి ఆ లీల చూ చేసి ఉన్నారు అనేది అయితే మనం విందాము. ఒక భక్తుని యొక్క అనుభవం అనమాట. ఒకసారి paramacharya swami వారి దర్శనానికి అహ్మదాబాద్ నుండి పండరీపురం వెళ్ళాను. నేను నది యువతలి ఒడ్డుకు చేరుకునేటప్పటికీ చీకటి పడింది. ప్రవాహము ఎక్కువగా ఉండడంతో ఇప్పుడు అటువైపు వెళ్ళడం క్షేమం కాదని ఉదయాన్నే తీసుకుని వెళ్తానని పడవవాడు చెప్పాడు. కానీ నేను ఈ రాత్రికే స్వామివారి దర్శనం చేసుకుని ఉదయాన్నే బొంబాయికి బయలుదేరి రాత్రికి అహ్మదాబాద్ మెయిల్ ఎక్కితే మరుసటి రోజు ఆ మా విభాగం కేసు విషయమై కోర్టులకు వెళ్ళగలను అనుకున్నాను. కనీసం ఉదయం పది గంటలకు బాంబే బస్సు దొరికినా రాత్రికి అహ్మదాబాద్ మెయిల్ ఎక్కితే తెల్లవారుజాము చేరుకోవచ్చని కోర్టుకు వెళ్ళవచ్చని అనుకున్నాను. ఉదయం ఏడు గంటలకు నదికి అటువైపు paramacharya swami వారు మకాం చేస్తున్న చోటుకు వెళ్ళాను. paramacharya swami వారు లోపల ఉండి గట్టిగా మాట్లాడటం వినపడుతోంది కానీ తొమ్మిదైన బయటకు రాలేదు. శ్రీ రామకృష్ణన్ బాలు మరికొందరు సాంబ్రా వచ్చాడని పది గంటల బొంబాయి బస్సుకు ఎక్కితే మరునాడు అహ్మదాబాద్ వెళ్ళగలనని చెప్పినా స్వామివారి వద్ద నుండి ఎటువంటి సమాధానము లేదు. నాకు ఇక ఓపిక నశించి ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాను. చివరిగా తొమ్మిది ముప్పావుకి స్వామివారు బయటకు వచ్చి మా కుటుంబం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. నాకు సమయం మించిపోతూ ఉండడంతో స్వామికి ప్రణమిల్లి సెలవు తీసుకుందామని అనుకున్నాను. కానీ నన్ను వేచి ఉండమన్నారు. చివరగా అన్నాదురై అయ్యంగారు బంధువు ఒకరిని పిలిచి కారులో నన్ను బస్టాండ్లో దిగబెట్టమని చెప్పి సాంబ్రాకు పది గంటల బస్సు దొరికితే ప్రయత్నించి చూడమని వ్యంగ్యంగా అన్నారు. అనుకున్నట్టుగానే పది గంటల బస్సు వెళ్ళిపోయింది. మరలా బస్సు ఒంటి గంటకే కనుక ఇక నాకు అహ్మదాబాద్ మెయిల్ దొరకదు, రేపు తెల్లవారుజాము ఎక్స్ప్రెస్ దాకా ఎదురు చూడవలసిందే. హఠాత్తుగా పెద్ద పెద్ద అంబులెన్స్ సైరన్లు దగ్గరలోని ఆసుపత్రులకు పరుగు తీయడము కనిపించింది. విచారిస్తే పది గంటలకు బాంబేకు బయలుదేరిన బస్సు ప్రమాదానికి గురైందని, చాలా మందికి తీవ్రగాయాలు అయ్యాయని తెలిసింది. నడిచే దేవుని దివ్య దృష్టి కరుణ నన్ను అప్రమాదం ఆ ప్రమాదం నుండి కాపాడాయి ఆ ప్రమాదం నుండి కాపాడాయి. ఒక క్షణం పాటు ఆ మాన్ మాన్పడిపోయి కళ్ళ వెంట నీరు కారుస్తూ మహాస్వామి వారిని తలుచుకుంటూ అలా నిలబడిపోయాను. paramacharya swami వారు కేవలం కంచి మఠంలోని అధిష్టానంలోనే లేరు, లక్షల మంది భక్త హృదయాల్లో కొలువై ఉన్నారు. ఈ విధంగా ఆ స్వామివారు చేసిన అద్భుతమైన లీల గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.